ఎందుకంటే 62% జనాభా మేము ఓట్లేస్తేనే మీరు వార్డు మెంబర్లు అవుతారు, మేము ఓట్లేస్తేనే మీరు ఢిల్లీ నుంచి గల్లీ పోతారు. కాబట్టి మళ్ళీ చెప్తున్నాం, ఈ కేసులు వెనకకు తీసుకోవాలి. అగ్రవర్ణాల కుట్రలు ఇప్పటికైనా ఎవరైతున్నారో అన్ని పార్టీలలో ఉన్నటువంటి మీరున్నారో దీనికి మీరు ఉన్నాయి లేని మాధవరెడ్డికి, ఢిల్లీలో ఉన్న గోపాల్ రెడ్డికి, ఇలాంటి వాళ్ళకి చిన్న వాళ్ళకి ఏం తెలియదు, పాపం వాళ్ళకి ఏం తెలియని అమాయకులు వాళ్ళని పట్టుకొని మీరు కేసులు వేపించి రకంగా ఉసగొలిపితే మీ పైన మామూలుగా ఉండదు. నల్లగొండ జిల్లా నిన్న కూడా చెప్పిన వాళ్ళు చెప్తున్నారు, నల్లగొండ జిల్లాలో ఉన్న కురుగుర్తులు ఎవరైతున్నారో పేర్లు కూడా చెప్తున్నాం, కొంతమందితో చెప్తున్నాం, మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇది మాకు కనుక రివర్స్ వస్తే మీ రాష్ట్రం మొత్తం ఏడుకాడికి అట్టుడుకుతుంది. మరొక తెలంగాణ ఉద్యమాన్ని చూపించే విధంగా చెప్తాం. మరొకటి గ్రామీణ ప్రజానికి బీసీలకు చెప్తున్నాం, ఏది ఏమైనా ఎన్నికలు జరుగుతాయి కాబట్టి మీరు నామినేషన్లు వేయండి, మీరు జడ్పీటీసీలుగా ఎంపీటీసీలుగా నిలబడండి, ఖచ్చితంగా ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికలు జరగకపోతే పిట్టలు నీళ్ళు తాగవు రాష్ట్రంలో అని చెప్పి చెప్తా ఉన్నాం. ఎన్నికలు జరిగిపిస్తాం. ఆర్ కృష్ణ గారు వచ్చిర్రు, సంఘాలు వచ్చినాయి, అడ్వకేట్లు వచ్చినాయి, బీసీ జాతికి సంబంధించిన వాళ్ళంతా సంఘటితం అయ్యారు, చైతన్యం అయ్యారు, మేధావులు, కవులు, కళాకారులు రోడ్లు ఎక్కిర్రు. ఎన్నికలు జరుగుతాయని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. జరగకపోతే ఈ రాష్ట్రాన్ని అగ్నిగుండం అమర్స్తామని చెప్తా ఉన్నాం.
చెప్పండి, అయితే ఏ విధంగా అయితే తీర్పు రాబోతుంది? ఒకవేళ తీర్పు అనుకూలంగా రాకపోతే ఎలా ఉంటుంది?
తీర్పు మాకు అనుకూలంగానే వస్తుందని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కులగణన సాంకేతిక పరంగా స్పష్టంగా కులగణన చేసిన తర్వాత ఆ కులగణనను బేస్ చేసుకునే రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 9ని రిలీజ్ చేసింది. ఆ జీవో నెంబర్ 9ని రిలీజ్ చేయడానికి ముందు కూడా స్పష్టంగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం చేత ఏర్పాటు చేయబడిన డెడికేటెడ్ కమిషన్ ఏదైతే ఉందో, డెడికేటెడ్ కమిషన్ స్పష్టంగా దాన్ని కూలంకషంగా పరిశీలించిన తర్వాతే ప్రభుత్వం 42 చెప్పడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని జీవో నెంబర్ 9 వచ్చింది. కాబట్టి మీరు చూస్తే నిన్న రాష్ట్ర ప్రభుత్వ అడ్వకేట్ జనరల్, అడ్వకేట్లు మనం వాళ్ళు వాదించిన విధానం బట్టి చూస్తే కూడా కోర్టులో చాలా పాజిటివ్గా మాకు అనుకూలంగా ఈ 42% రిజర్వేషన్ల పైన తీర్పు వస్తుందని మేము అనుకుంటున్నాం.
ఎలా ఉండబోతుంది తీర్పు? ఒకవేళ రాకపోతే కార్యాచరణ
అంటే వీళ్ళు కేసులు వేసిన వాళ్ళు Indira Sawhney case, Krishnamurthy case, Vikas Goul case ముందుకు తీసుకొచ్చి నిన్న వాళ్ళ తరపున ఆ అడ్వకేటు వాదించిండు. అభిషేక్ మను సింఘ్వి గారు ఏమన్నారంటే రాజ్యాంగంలో 50% రిజర్వేషన్లు ఎక్కడ కూడా మించద్దని చెప్పి పొందుపరిచినటువంటి లేదు. కాబట్టి ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లకు వెళ్లే ముందే బీసీలకు రిజర్వేషన్లు 42% ఇస్తామని చెప్పి సిద్ధరామయ్య చేతుల మీదుగా బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో చేసిర్రు. అదేవిధంగా దానిని బిల్లును గౌరవంగా డెడికేషన్ కమిషన్ వేసి ఒక జనాభా లెక్కలు తీసుకొచ్చి ఇక్కడ జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి ఒక కమిషన్ రిపోర్ట్ తీసిరు, బయటకు జనాభా లెక్కలు తీసిరు. దానిని బిల్లు రూపంలో అసెంబ్లీలో అఖిల పక్షాలతోటి ఆమోదింపజేసి చట్టం చేసి గవర్నర్కు పంపినటువంటి పరిస్థితి. మొన్న తమిళనాడులో హైకోర్టు సుప్రీంకోర్టులో ఒక కేసు పడ్డది. ఏ బిల్లు అయినా గవర్నర్ దగ్గర 3 నెలలకు మించొద్దు, 3 నెలల కనుక మించితే ఆటోమేటిక్గా చట్ట రూపంలో దాలుస్తుంది అని చెప్పి కూడా సుప్రీంకోర్టులో ఒక కేసు అదే విధంగా చెప్పినటువంటి పరిస్థితి. కాబట్టి హైకోర్టులో ఏంటంటే తెలంగాణ జనసమితి పార్టీగా ఈ కేసులో జీవో నంబర్ 9లో మేము ఇంప్లీడ్ అయినాం. ప్రొఫెసర్ కోదండరామ్ గారు తెలంగాణ జనసమితి పార్టీగా నేను ఇంప్లూడ్ అయినాను. కాబట్టి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాము, న్యాయం జరుగుతుంది ఖచ్చితంగా. హైకోర్టులో బీసీలకు న్యాయం దొరుకుతుందని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు కుట్రదారులు నిరంతరం కుట్రలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా బీజేపీ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఎక్కడ కూడా బీసీల పైన నిరంతరం మొసలి కన్నీరు గారుస్తుంది. గతంలో 34% రిజర్వేషన్లు ఉండే, కానీ కేసీఆర్ గవర్నమెంట్ గోపాలరెడ్డి చేత కేసులు వేయించి 18%కి కుదించి ఆమోదింపజేసిరు. కాబట్టి తీరని అన్యాయం జరిగింది. ఇక్కడ ఎంత పెంచిరు? 8% మాత్రమే పెంచిరు. గతంలో 34% ఉంది. కాబట్టి ప్రజలు కూడా ఆలోచించాలి. ఎవరైతే కేసులు వేసిర్రో బీసీలకు అన్యాయం చేస్తే మాత్రం చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే మొత్తం సమాజం అంతా అభివృద్ధి చైతన్యమై ఉన్నది. కాబట్టి రాబోయే రోజుల్లో బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ బీసీల పైన ద్వంద్వ వైఖరి వర్కిస్తే ఖచ్చితంగా బీసీలు మీకు గుణపాఠం చెప్తారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం జీవో నంబర్ తీసుకొచ్చి 9 తీసుకొచ్చి చిత్తశుద్ధితోటి ఎలక్షన్లకు పోదామని చెప్పి ఈరోజే నోటిఫికేషన్ వచ్చింది. కాబట్టి ఈ రోజు నుంచి నామినేషన్ల పర్వం మొదలైంది. కాబట్టి ఖచ్చితంగా మేము గౌరవ హైకోర్టు బీసీల పైన బీసీల గురించి న్యాయం గెలుస్తుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఉత్పత్తి కులాలు స్వతంత్ర భారతదేశంలో 78 సంవత్సరాల భారతదేశంలో ఎక్కడ కూడా ఈరోజు బీసీలకు న్యాయం దొరకలేదు. ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఎక్కడ కూడా బీసీలకు న్యాయం జరగలేదు. కాబట్టి ఇప్పటికైనా న్యాయం గెలుస్తుందని ఈ సందర్భంగా ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాను.
ఎస్, అయితే హైకోర్టులో వాడివేడిగా వాదనలు కూడా ప్రారంభమయ్యాయి. మొత్తం టోటల్గా ఇప్పుడే మొత్తం టోటల్గా దీనికి సంబంధించిన వాదనలు స్టార్ట్ అయ్యాయి. ఇక మిగిలింది ఏజీ.